హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా రెడీమేడ్ లంగా ఓణీలు కూకట్పల్లిలో అమ్ముతున్నారండి. ఎవరికైనా అడ్రస్ కావాలంటే నేను ఫోన్ నంబర్ పెడతాను. చాలా బాగా అనిపించింది. మనం టైలర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే వర్క్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ అన్నీ మెజర్మెంట్ తీసుకొని టైలర్ దగ్గరికి వెళ్ళేసి అట్లా అంత టైం వేస్ట్ అవుతుంది కదండి. ఇక్కడైతే అన్ని లంగా ఓణీలు రెడీమేడ్ దొరుకుతున్నాయండి. వేసేసుకోవచ్చు మనం ఫంక్షన్కి. ఇప్పుడు ఫంక్షన్ రేపు ఫంక్షన్ ఉందంటే ఇవాళ కొని వేసేసుకోవచ్చు అండి. చున్నీ, లంగా, బ్లౌజ్ అన్నీ వర్క్, బ్లౌజ్కి అయితే వర్క్ చేసి రెడీమేడ్గా ఇలా ఇస్తున్నారండి. నాకైతే చాలా నచ్చింది ఈ కాన్సెప్ట్. మంచి బిజినెస్ కూడా అండి, ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే. ఆమె చెప్పింది టెన్ లంగా ఓణీలు తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తా అని చెప్పింది. ఒక్కో లంగా ఓణి కాస్ట్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ లంగా ఓణీలు నేను స్క్రీన్ షాట్ ఒక యూట్యూబ్ వీడియోలో చూశానండి. స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్తే మాకైతే కలరు కరెక్ట్ దొరకలేదు, కానీ వేరే అయితే క్వాలిటీ మంచిగా ఉంది. అస్తర్ కూడా ఉందండి లంగాకి. మనం ఏం ఇక స్టిచ్చింగ్ చేసుకొని అవసరం లేదు. కొంచెము బక్కగా ఉన్న దొడ్డుగా ఉన్న కొంచెం సైడ్లకు కుట్లు పెట్టుకుంటే చాలు అంతే. కానీ అక్కడైతే ట్రయల్ చేసుకొని లేదండి. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే ఒకటి ట్రయల్ చేయొచ్చు అని చెప్పారు. మేమైతే కొన్ని చూసామండి. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, వర్క్ కూడా చాలా బాగుందండి. ఇలా ఐడియా కూడా వీళ్ళది బాగుంది. మా పాప అయితే కొన్ని ఇట్లా పట్టుకొని చూసింది. కలర్స్ అయితే చాలా నచ్చాయండి నాకు. ఏవైనా మనకు కావాలంటే తీసి చూపిస్తుంది ఆమె. ఇలా మేము స్క్రీన్ షాట్ తీసుకొని టీవీలో వెళ్ళామండి. అక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే అడ్రస్ చెప్పారు, కూకట్పల్లిలో కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇలా అన్నీ చూసామండి ఒక్కొక్కటి. కానీ కలరు ఏది తీసుకున్నా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మా పాపకైతే కొన్ని నచ్చాయి చాలా. తర్వాత శారీస్ కోసం వెళ్ళాము. ఎక్కడైనా షాప్ మనకు మనసు బాధగా ఉంటే కొంచెం షాపింగ్ చేస్తే కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుంది కదా అని ఇలా షాపింగ్ అయితే వెళ్ళా అండి. ఇవి కూడా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి శారీస్. ఈ కలర్స్ బాగానే నచ్చాయండి నాకు. పాపకు కూడా ఒక లంగావోణి తీసుకున్నాము. వేరే మళ్ళీ కేఎల్ఎం ఫ్యాషన్లో ఒక పాపకైతే లంగావోణి తీసుకున్నాము. అది కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. కానీ లంగావోణిల కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా చూడండి, వర్క్ కానీ లంగా క్వాలిటీ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి. నీట్గా ఉంది వర్క్, వేసేసుకోవచ్చండి. కానీ మాకైతే అనుకున్న కలర్ ఇది ఒకటి నచ్చింది మాకు. అంతా మరీ బ్రైట్గా లేదు అని పాప అయితే కొన్ని పట్టుకొని చూసింది. ఇవి సెల్ఫ్ కలర్ ఉన్నాయి, ఆపోజిట్ కలర్ కూడా. సెల్ఫ్ కలర్ మొత్తము లంగా ఓణి అన్నీ. ఇలా నేను టీవీలో స్క్రీన్ షాట్ ఈ కలర్ బాగా నచ్చిందండి మాకు. ఇలా ఏది తీసుకున్న ఐదు వేల ఐదు వందలే. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది స్క్రీన్ స్క్రీన్ పైన.
ఈ ఫోర్ కలర్స్ నచ్చాయని వెళ్తే అక్కడైతే లేవు. ఆన్లైన్లో ఎప్పటికప్పుడే అయిపోతాయని చెప్పిందండి. మళ్ళీ వచ్చినప్పుడు తీసుకో చెప్పమని చెప్పాను నేను. ఇలా చెరుకు నేను చాలా పెంచానండి ఇంట్లో, ఎంత చెరుకు ఇచ్చానో. ఇప్పుడు మా పాప ఆఫీస్లో ఎవరో చెరుకు ఇచ్చారని తీసుకొచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఈ లంగా కూడా చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చాయనుకుంటే thank you.